1840 సంవత్సరంలో దైవజనులు దేవదాసయ్య గారు జన్మించిన వారై ఉన్నారు. సుమారుగా 120 సంవత్సరాలు మరి బ్రతికినటువంటి దైవజనులు సిరిని కానీ స్త్రీని కానీ ముట్టకుండా పరిశుద్ధమైన బ్రతుకు బ్రతికినటువంటి వారై ఉన్నారు. దేవదాసయ్య గారి జీవితంలో అతి ప్రాముఖ్యమైనటువంటి సంఘటన సందర్భం ఏమిటయ్యానంటే, జేగురుపాడులో జన్మించినటువంటి దేవదాసయ్య గారు గుంటూరుకు రావడం. 1840 సంవత్సరంలో జేగురుపాడులో జన్మించినటువంటి దైవజనులు దేవదాసయ్య గారు, తండ్రి పేరు యోనా గారు, తల్లి పేరు సత్యవతి గారు. వారికి ఏకైక కుమారుడుగా మరి జన్మించినటువంటి వారై ఉన్నారు. ఆ పిదప దైవజనులు 92వ సంవత్సరం వరకు, అనగా 1892వ సంవత్సరం వరకు కూడా రాజమండ్రి ప్రాంతంలో విద్యాభ్యాసమును అలాగనే అక్కడే మరి ఉద్యోగమును చేసినటువంటి వారై ఉన్నారు. ఆ పిదప 1949వ సంవత్సరము ఫిబ్రవరి 15వ తారీఖున దైవజనులు దేవదాసయ్య గారు గుంటూరు బేతేలు గృహానికి వచ్చారు. 1949వ సంవత్సరము ఫిబ్రవరి 15వ తారీఖున దేవదాసయ్య గారు గుంటూరు బేతేలు గృహానికి వచ్చారు. ఆ తర్వాత 1949 మే 16వ తారీఖున కాకాని స్వస్తిశాల స్థాపన జరిగినట్లుగా చూడగలుగుతున్నాం. కనుక దేవుని బిడలారా, దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి వారలారా, ఇక్కడ దైవజనులు దేవదాసయ్య గారు ఆయన జీవితంలో మరి జరిగినటువంటి ఒక గొప్ప సంఘటన సందర్భం ఏంటంటే రాజమండ్రి నుంచి గుంటూరుకు రావడమే. దైవజనులు దేవదాసయ్య గారు 1949వ సంవత్సరంలో గుంటూరుకు వచ్చిన తర్వాత దైవజనులు ప్రార్థించగా దేవుడు ఇలా మాట్లాడారు దైవజనులతోటి, యెహోవాయే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చెను. దేవుడే రాజమండ్రి ప్రాంతము నుంచి గుంటూరు ప్రాంతానికి దైవజనులు దేవదాసయ్య గారిని దేవుడు తీసుకొని వచ్చారు. మీరు గమనించినట్లయితే నాటి నుంచి నేటి వరకు కూడా, అంటే 1949వ సంవత్సరం మే 16వ తారీఖు నుంచి కూడా ఈ రోజు వరకు కాకాని తోట స్వస్తిశాల ద్వారా అనేకమైన స్వస్థతలు, అనేకమైనటువంటి అద్భుతాలు, అనేకులు మార్పు చెందడం, అనేకులు దీవెన పొందడము, ప్రపంచ నలుమూలలకు కూడా BIBLE MISSION వ్యాప్తి చెందడము మనం ఎరిగిన వారమే. యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సమాధి ఉంది, మద్రాసులో తోమా గారి యొక్క సమాధి ఉంది, గుంటూరు కాకాని తోటలో BIBLE MISSION వ్యవస్థాపకులైన ముంగమూరి దేవదాసయ్య గారి యొక్క సమాధి ఆ కాకాని తోటలో కనబడుతూ ఉన్నది. కనుక ఆ స్థలములోనికి అడుగుపెట్టి దీవెనలు పొందవలసినటువంటి వారమై ఉన్నాం. గుంటూరుకు దేవుడే తీసుకుని వచ్చినటువంటి వారై ఉన్నారు. ఇది మానవుని యొక్క ఆలోచన కాదు, కానీ ఇది దైవ ఆలోచన, దేవుని కార్యము దేవుడే తీసుకొని వచ్చినట్లుగా మరి మనము చూడగలుగుతూ ఉన్నాం. కనుక ఆ స్థలములో అడుగుపెట్టి మనము కూడా దీవెనలు పొందవలసిందిగా ఈ మాటలను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.